ఇది my dream channel కొత్తగా స్టార్ట్ చేశారు. దీన్ని ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించడానికి మా వంతు ప్రయత్నంగా, ఎక్కడో చదువుకున్న జర్నలిజాన్ని పరిరక్షించడానికి మా వంతు ప్రయత్నం అయితే ఉంటుంది. దీనికి మీ ఆశీర్వాదాలు కావాలి. దయించి మమ్మల్ని ఆశీర్వదించండి.
My Dream Hour invite political analyst K S Prasad. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితికి సంబంధించి సార్.
ఇందులో చెప్పడానికన్నా చూస్తే కళ్ళు పోతున్నాయి. నేను ఫస్ట్ ఏమనుకుంటాను, ఒక ముఖ్యమంత్రి విదేశీ పర్యటన ఇంత గోప్యంగానా? గతంలో రాజశేఖర గారు కూడా ఫ్యామిలీ ట్రిప్పులు చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ ట్రిప్పులు సిబిఐ కోర్టు అనుమతులతో చూసాం, చంద్రబాబు గారు కూడా పర్సనల్ ట్రిప్పులు అన్నీ ఉన్నాయి, కలగలు పెట్టుకుని భువనేశ్వరమ్మ గారితో ఫోటోలు తీయించుకుని ఇలాంటివి ఉన్నాయి. What is this? ఓ వెలిగిపోయేటట్టు కొడుకు దాన్ని బుద్ధగించడానికి ఈయన వెనకాల వెళ్ళి ఈ పెద్ద కథలన్నీ మేమెందుకు అనవలసి వస్తుంది మా దౌర్భాగ్యం కాక. ఈ ఎన్నాళ్ళు ఆ దిక్కుమాల ఛానల్లో మామూలుగానే అసలు వాళ్ళే గుళ్ళు బాదుకొని చచ్చిపోతున్నారు. ఆ కెసాల బంక్ కూడా అయితే గుళ్ళు గుళ్ళు ఎట్టేసింది, ఖండాలు దాటి వెళ్ళిపోయారట, ఈయన గ్రహాల్లోకి వెళ్ళిపోయారట, వేరే ప్లానెట్లో రే రే ఈ ఎలివేషన్లే కొంపలు ఎత్తిచ్చారు వాళ్ళకి. ఒక పక్క లోకేష్ పవన్ కళ్యాణ్ తడువుకుంటారు రేట్ చేయాలి తెలియక, ఒక పక్క మీ ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు భయం పడి చస్తున్నారు ఒక పక్కన. ఈ ఉడికే ఎలివేషన్లు ఇస్తుంటారు మీరు. చాలా చాలా ఇంక కట్టిపెట్టేసి భూమి మీదకి రండి. ఏం జరుగుతుందో కూడా అవగాహన ఉంటుంది మీకు అసలు రాష్ట్రంలో. నవనగరాలు అన్నప్పుడు రిజర్వాయర్లు కట్టాలని జ్ఞాపకం ఉందా? ఇప్పుడు నారాయణ కొత్త టెక్నాలజీ ఉపయోగించాడు. నాలుగు వందల నలభై మూడు కోట్లు నాలుగు వందల యాభై కోట్లు తగలెట్టి నీళ్ళు ఎత్తి పోస్తాడట.
ఆల్రెడీ పోస్తున్నారు, మొన్న నాలుగు వందల కోట్లు రిలీజ్ చేశారు. మొన్న ఆయనే చెప్పారు, మొన్న నాలుగు వందల ముప్పై కోట్లు
కొత్త లేటెస్ట్ ఓన్లీ నీళ్ళు తోడుకోవడానికి. మనం ఎవరైనా సాధారణంగా ఇప్పుడు చూడు, మనకి మణికొండ మూలిపోయింది సినిమా యాక్ట్లు, ఎవరికి ఉపయోగపడిన సినిమా యాక్ట్లు ఇల్లు మూలిపోయి, పెద్ద పెద్ద వాళ్ళు మూలిపోయి, చెన్నైలో నీళ్ళు వచ్చాయి, బెంగళూరులో నీళ్ళు వచ్చాయి, ఇవన్నీ అన్నాం. నీళ్ళు ఎత్తి అవతల పోసారు. వీళ్ళు ఏడపోస్తారు తీసుకెళ్ళి మళ్ళీ ఆ కృష్ణాలో పోస్తుంది, కృష్ణాకి మళ్ళీ వరదలు వస్తే మళ్ళీ ఇటు కొడుతుంది. బొంబే తెలుసు కదా నీకు, సంవత్సరం అంతా చెత్త వీళ్ళంతా తీసుకెళ్ళి సముద్రంలో వేస్తారు, తుఫాను వస్తే చెత్త తీసుకొచ్చి వీళ్ళకి మళ్ళీ వేస్తారు. అదే పరిస్థితి. తెలివి తేటాలకు వాళ్ళ రాష్ట్రానికి దౌర్భాగ్యానికి ఒకే ఒక్కడి కారణం ఆ ఒక్కడు నారాయణ. తెలుసుకోండి ప్రజలు. ఇంతకన్నా ఏమైనా ఉంటే ఒక పక్క అమరావతి రైతులు విలవిల విలవిల ఆడిపోతుంటే ఇంకా ఎక్వైర్ చేస్తాం. అది ఎవరో రైతు, నేను నిన్న విన్నాను ఆ వీడియోలో, మీరు మూడేళ్ళు చేస్తుంటారు కదా, నాలుగేళ్ళు తీసుకోండి, ఒకటి కాకపోతే అప్పుడు ఐదేసి లక్షలే ఉంది. తెలివి బుద్ధి జ్ఞానం ఏడుస్తుంది మీకు అసలుకి. ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు, ఒక అతను ప్రాణం కోల్పోయాడు ఆయన, వాళ్ళకే దిక్కు తీరడం లేకుండా ఉంటే ఇంకో నలభై ఐదు వేల ఎకరాలు ఇస్తారే మీకు మీరే సేట. మీ కృష్ణా జిల్లా తెలివితేటలకి మీకు మీరే ఇవన్నీ తెచ్చుకుని కొండవీటి వాగు మనం చూశారు కదా, ఆ వాగు పొంగితే నలభై ఐదు ఎకరా నలభై ఐదు కిలోమీటర్లు కాలువ కట్టాలి. కట్టని పాపానికి తెనాలి దాకా ముంచి పారదొబ్బింది మొత్తం అంతా. చూసుకోమనండి. అంచేత మీ మేధాశక్తికి మీ తెలివితేటలకి నారాయణ మీకు కరెక్ట్. మీకు నున్న గుండు గీసి కూర్చోపెట్టి ఒకడు ప్రాణం పోయాడు, బోరు బోరు ఏడుపు. ఏం చెప్పుకున్నాడు ఆయన పెద్ద ఆయన?
ఇప్పుడు ఉన్న రోడ్లు ఏదో చెప్పి కథ చెప్పి ఇల్లు కూడా ఎరగొడతారు, బొచ్చెట్టుకుని రోడ్డు మీద నిలబడాలని. గెట్ రెడీ, కౌలు తప్ప ఇంకోటి ఇవ్వట్లే. దేనికి దేనికి ఉపయోగపడుతుంది? తెలివి ఇప్పటికైనా తెచ్చుకొని నిరసన కార్యక్రమాలు తెలియజేసుకుంటూ రోడ్డు మీదకి వచ్చి నిరసన గరావులు చేసి రోడ్లు దిగ్బంధం చేయండి. కరేడు ఏం చేశారు రైతులు?
Yes sir.
ఎవ్వరు రానివ్వకుండా అడ్డారు. మీరంతా ఎంతసేపు విదేశీ పర్యటన లేస్తారు. ఇప్పుడు ఆ టూరిస్టులు వస్తారు. లాస్ట్ టైం వీళ్ళు అమరావతి రైతులు చిన్నపిల్లలు తీసుకెళ్ళి సింగపూర్ అవన్నీ తీసుకెళ్ళి వచ్చిన తర్వాతే మేము కోటీశ్వరులు అన్నారు. ఇప్పుడు జస్ట్ టాక్, ఎవడెవడో బెనామీలు మీరు ఎంటర్టైన్ చేసుకుంటూ చేసుకోండి. పోయేది రాష్ట్రమే. జై నారాయణ మంత్రం. ఎవ్వడికి అక్కర్లేని రాజధాని తీసుకొచ్చి నేను అమరావతి కడతాను అన్నదానికి ఇవాళ ఇవాళ కూడా సస్తున్నాం. ఆ బీజేపీ వాడిని నమ్ముకోండి, నున్న గుండెకి ఇస్తాడు అందరికీ. దమ్ముడికి పనికొచ్చాడు బీజేపీ వాడు అన్న ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆడితో నేను ఓపెన్ ఛాలెంజ్ డిబేట్కి. నేషనల్ లెవెల్ వేసుకుంటున్నారు, టోల్ గేట్లు అని డబ్బులు ఎత్తుకెళ్ళిపోతున్నారు. అంతకు మించి వాళ్ళు చేసి ఉద్ధరించి ఊళ్ళు వెళ్ళిపోయింది ఏట్లేదు మనకి.
సార్.
చేత ఆలోచించుకుని ఏడు చేస్తున్నారో తెలిసి. ఇక్కడ మా కిషన్ రెడ్డి అని కేంద్ర మంత్రి లిఫ్ట్లు అవి ఓపెన్ చేస్తారు సికింద్రాబాద్ స్టేషన్లో నాట్లోను. అక్కడ మీకు ఇంకా ఇచ్చారు ఆ బంపర్ ఆఫర్లు. ఎవరిని మొత్తం అంతా ప్రైవేట్ వాళ్ళు ఉన్న మధ్యలో ఎటు చూడాలో తెలియక థర్డ్ ఎంపైర్లో ఉన్న రామ్మోహన్ నాయుడు గారికి ఒకరికి ఇచ్చారు ఏవియేషన్ మినిస్టర్. నెక్స్ట్ ఇంక మరి మా పెమ్మసాని గురించి చెప్పక్కర్లేదు, ఆయన కూడా ఇలాగే తిప్పలు పడుతున్నారు. కానీ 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 ఏదో విదేశాల నుంచి వచ్చి ఏదో ఉద్ధరించి ఊళ్ళో వెళ్దాం అనుకున్న ఆయనకు కూడా ఆయన కూడా ముట్టించారు మా శ్రవణ్ గారితో పాటు.
ఆల్మోస్ట్ టూ ఇయర్స్లో ఇది రెండో టూర్ సార్. ఎలక్షన్ అయిపోగానే ఇద్దరు లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు.
మీరు ఈ టూర్ల గురించి చెప్తారు సార్. రాష్ట్రం కొంపలు మునిగిపోయి ఉంటే తమ్ముడు కొడుకు పెళ్ళికి వచ్చారు ఇక్కడ, నా తమ్ముడు మా అన్నయ్య పెళ్ళి అని జ్ఞాపకం ఉందా?
అవును అవును అవును
ఈ ఏకంగా ఏకంగా ఊ అంటే అంటే వెళ్ళిపోయే మనిషి కూడా టక్కని క్రికెట్ మ్యాచ్కి వెళ్ళిపోయిండు. అక్కడ తుఫాన్లతో సస్తుంటే ఇప్పటికి ఒక్క రూపాయి సాయం లేదు, తక్షణ సాయం.
అవును.
కానీ మళ్ళీ ఎటు యుద్ధ ప్రాతిపదికన వచ్చిన రెండుసార్లు రిపోర్ట్లు పట్టుకుని పోయారు శివరాజ్ సింగ్ చౌహాన్ టౌన్. మొన్న వచ్చి విగ్రహావిష్కరణకు వచ్చాడు. అప్పుడు కూడా చెవులు ఏమైనా చెప్తారేమో పదో పదికి ఇస్తారో బాబు అంటే ఇప్పటికి దిక్కులే. ఎలక్షన్స్ తర్వాత కూడా వీళ్ళు ఇలాగే వెళ్ళారు, ఎవ్వడికీ తెలియకుండా.
Yes sir.
దాని పర్యవసానం నూట అరవై నాలుగు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి, ఏదో నడుస్తుంది కదా. వాళ్ళు ధైర్యం చూడు, పదిహేను ఏళ్ళు అంటున్నారు ఏ ప్రాతిపదిక మీద. ఇప్పుడు కరెక్ట్గా జనాభా ఇరవై ఇరవై ఆరులో నాకైతే నియోజకవర్గ పునర్వ్యవస్థీకరణ జరిగితే దానంత దరిద్రం ఇంకోటి ఉండదు. ఎందుకంటే వీళ్ళు కుల ప్రాతిపదిక మీద మొత్తం జాగ్రత్తగా మడతెట్టేసి కూర్చోబెడతారు.
సార్.
నిన్న జిల్లాలు విభజించిందే నీకు కొట్టొచ్చినట్టు ఎగ్జాంపుల్ చూసుకో, గమనించలేదు.
Yes sir.
Rayachoti అన్నాడు ఎత్తే పడేసాడు.
అవును.
మాట తెప్పడం మడం తెప్పడం అన్న మాట జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది. ఆ స్లోగన్ చంద్రబాబు నాయుడు గారి పేటెంట్ రైట్స్ తీసేసుకున్నారు. బాది బాతున్నాడు బాతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి బాదురే బాదురే అని చెప్పి ఈయన బాధేస్తున్నాడు. ఇప్పుడు విదేశీ పర్యటన తర్వాత వాళ్ళు సుఖపడి వచ్చి ప్రజలకు ఎలాంటి కష్టాలు ఇస్తారు తెలుసా? నరేంద్ర మోడీ ప్రణాళిక తెగించి సెస్ జిఎస్సి మీకు ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ చేసాం వెహికల్స్ అంటే చూడు, స్టేట్ టెన్ పర్సెంట్ సెస్ వేస్తుంది దాని మీద. అంటే ఇలా తీసి ముఖ్యదంటే ఇలా చూపించినట్టు పద్దెనిమిది ప్లస్ పది అంటే ఇరవై ఎనిమిదే కదా.
అంతే కదా.
స్టేట్కి ఎప్పుడు నేను చెప్తూ ఉంటా చూడు, మున్సిపల్ ట్యాక్స్లు, ఆర్టీఏ వ్యవస్థ, Tax ఏది stamps and registration, electricity, petrol and gas, ఇవన్నీ ఏ రోజులు చూడు.
Yes sir. Registrations.
భారతదేశంలో ఎక్కడ లేని రేట్లు పెట్రోల్ ప్రోడక్ట్లకి మన దేశంలో మన రాష్ట్రంలోనే ఉంది.
అవును.
రావడం రావడం అమరావతిని తప్ప మిగిలిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేశారు.
అవును.
ఎవరు పోతున్నట్టు? ఎలక్ట్రిసిటీ ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు మీకు తెలుసు కదా. ఇది రెండో విడత మళ్ళీ దొల్లగొట్టడానికి రెడీగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం భయపడరు. వెయ్యి కోట్లు పెనాల్టీ వేసింది ఎలక్ట్రిసిటీ కమిషన్, పదమూడు పైసలు తగ్గించింది.
హ్మ్.
అయినా సరే మళ్ళీ ట్రూ అప్ ఛార్జీలు వేస్తున్నారు వచ్చి. రెడీగా ఉండండి మీరు.
సార్.
స్వయంకృత అపరాధానికి మందు లేదు. మనం స్వయంకృత అపరాధం ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, మనం అనుభవించవలసింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బాత్తాన్ని ముందే చెప్పారు, క్లూలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డిని అవలేనం చేసుకుంటాడని కూర్చున్నాం, వీళ్ళు మన బాతున్నారు.
హ్మ్.
మూడోది ఏంటి ఉంటుంది ఇంకా?
లిక్కర్.
ఎక్కడ ఎలాగ మరి తిరిగిలేదు దాని మీద. మొలకల సెలవు బ్రాండ్కి జై.
హ్మ్.
అదంతా ఆల్ చుట్టూ బూమరంగానే జోగి రమేష్ని మడతెట్టేశారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి గమనించావు నువ్వు, జాగ్రత్త చూడు. అంటే ఎలక్షన్ కమిషన్ దేబ్జో కాదో ఒకసారి తేల్చుకోవాలి.
సార్.
సిట్ రిపోర్ట్ ఇచ్చింది కదా, ఏమని ఇచ్చింది?
హ్మ్.
స్టేట్లో ఉన్న లిక్కర్ అంతా ఎలక్షన్స్కి పంచారని.
హ్మ్.
అంటే ఎలక్షన్లో అక్రమాలు జరిగినట్టే కదా స్టేట్ వైడ్గా. అంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది?
హ్మ్.
ఇప్పుడు ఈసీ మీద కేసు బుక్ చేస్తే ఆ పరిస్థితి ఏంటి? సక్రమంగా ఎలక్షన్ జరిగిపోయని చెప్పారు కదా. సిట్ రిపోర్ట్ ప్రకారం నాకు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా అత్యంత విలువైంది, గౌరవమైంది. మూడు వేల ఐదు వందల కోట్లు ఎంత పనిచేశారు రాష్ట్రం అంతా ఈ డబ్బులు అని చెప్పి ఇచ్చింది సిట్ రిపోర్ట్.
హ్మ్.
కోర్టుకు సబ్మిట్ చేసింది.
Yes sir.
Court దాన్ని దీని కింద తీసుకుంటే సుమోటో కింద వీళ్ళ పరిస్థితి ఏంటి ఎలక్షన్ కమిషన్ది?
హ్మ్. అంతే కదా! అంతే కదా!
Doctor Meena get ready for jungle drums
హ్మ్.
అన్నట్టు ఎలక్షన్ కమిషన్ ఆయనే కదా.
Yes sir.
ఇలాంటి తీవ్ర పరిస్థితుల మధ్యలో సంవత్సరం కాలక్షేపం చేసి మొత్తం న్యూ ఇయర్ వేడుకలు చేసుకోవడానికి వెళ్ళారు.
హ్మ్.
కాదు చిన్నపిల్లలు చేసి పోలీసు వాళ్ళ మీద ఇలా లోద్రా చెప్పిన పెట్టకదకి అంటే ఎంత అమాయకులు ఆ పోలీసు వాళ్ళు చూస్తున్నావా? వాళ్ళు చంద్రబాబు నాయుడు క్షమించలేదు లూథ్రా.
హ్మ్.
యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు. చిన్న ఇవాళ కోర్టులో ప్రమాణ స్వీకారం చేసి రేపటి నుంచి నేను న్యాయ వృత్తిని స్వీకరిస్తానని చెప్పిన బుడ్డ లాయర్ అవడానికి ఇచ్చినా సరే చంద్రబాబు గారికి సాయంత్రం బెయిల్ తీసుకొస్తాడు.
హ్మ్.
అంత సింపుల్. కానీ లూథ్రా కాబట్టి మేధా సంపత్తి. అది చెప్పాడు ఇటు పెట్ట కదా పోలీసులకి ఏం కాదు మీరు కొట్టి వచ్చి కేసు అని. అలా one sixty one one sixty four సిఆర్పిసిలు అనుకుంటున్నట్టుకున్నాడు.
కాదు, వీళ్ళు కేసు కొట్టేచ్చారు, ఆయన ఎలా చెప్తాడు?
చెప్తారు వీళ్ళు చెప్పలేదు. ఈ తెలివి చదువు సంధ్య అయినా ఉందా? ఇలా గుడ్డ పీరికలు చీరినట్టు చీరేస్తారు చెవులు. రెండు రోజులు ఆగండి.
హ్మ్.
అవి ఇప్పుడు కోర్టు జగన్ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన బెయిల్ కండిషన్స్ తెలుసా? ఈయన అధికారంలో లేడు, వ్యవస్థలను ప్రభావితం చేయడు కాబట్టి he can be given bail అని పూచీకత్తు అని చెప్పి లక్ష లక్ష రూపాయలు పూచీకత్తు మీద ఏదో Liquor స్కామ్లో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. Yes sir. హ్మ్.
వ్యవస్థలు ఇప్పుడు ప్రభావితం చేసినట్టే కదా, అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టే కదా.
అంతే కదా! అంతే కదా!
నాకు తెలిసి ఏ భాషలో చదివాడో లా లూథ్రా లా పట్టా తెచ్చుకున్నాడు ఒకసారి ఆలోచించుకోమనండి.
హ్మ్.
నేను నమ్ముకుని వెళ్తున్నారు, కుక్కతో కట్టుకుని గోదావరి ఇస్తున్నారు, కంగ్రాచులేషన్స్. అలా బ్రహ్మానందం గారి సినిమా ఒకటి ఉంటుంది, ఇవాళే దీపావళి అని.
హ్మ్.
ఇది పవన్ కళ్యాణ్ సినిమా డైలాగులు కాదు, టన్నుల కొద్దీ భయం వేస్తానని. భయం అంటే పరిచయం చేసి వదిలించాడు.
సార్.
గడగడ గడగడగ ఆడి ప్రతి దానికి చూడు, ఇంట్లో షార్ట్ సర్క్యూట్ ఉందంటే నువ్వు ఎందులో పెట్టి ప్లగ్ బడేలమంటే ఫ్యూజ్ పోద్ది,
హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే ఎంసీబీ డ్రిప్ అయిపోద్ది. అదే పరిస్థితి దగ్గరలో. ఈ మొనాటమీని ఇంకొక ఆరు నెలలు కంటిన్యూ చేస్తే బ్రహ్మానందం ఫెస్టివల్స్ అన్ని రోజు వచ్చేస్తాయి.
ఓకే.
సెల్ఫ్ గోల్ అంటారు ఇట్లా, అంతకుమించి ఇంకేం లేదు.
హ్మ్. సార్.
సో ఓవరాల్గా సంవత్సరం బాగానే కాలక్షేపం చేశారు.
హ్మ్.
పంతొమ్మిది నెలల కాలక్షేపం తర్వాత నెక్స్ట్ జరిగేది ఏంటంటే బడ్జెట్. ఇది అసలు రంగులు, ఓసరవేరు రంగులన్నీ ఇలా పొరలు తీసి ఏ రంగు ఆ రంగు అంటే ఇది ఇంద్రధనస్సులో ఉన్న ఏడు సప్తవర్ణాలని మనకు పరిచయం చేస్తుంది బడ్జెట్.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు ఏం మాట్లాడతారో తపేలా ఛానల్కి నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే నేను బుక్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అని నేను మొత్తుకుంటూ ఉంటాను ఎప్పుడూను.
Yes sir. హ్మ్.
అదే మొన్న ఆర్బీఐ రిపోర్ట్ ఇచ్చింది.
హ్మ్.
ఈసారి ఇంతంత గ్రెనేడ్లు పట్టుకుని ఉంటాను నేను, రాయించుకుని కొడతాను ఎవరికైనా సరే రోడ్డు మీద అబద్ధాలు చెప్పుకుని తిరిగితే మొమ్మటం లేదు.
హ్మ్.
ప్రతిదీ కాంట్రడిక్ట్ చేసుకుని అబద్ధాల పునాదుల మీద నిలబెట్టేశారు ప్రభుత్వాన్ని. ఈ రెండేళ్ళు కాలక్షేపం చేసుకోండి, ఏం పర్లేదు, తర్వాత మాత్రం ఉంటుంది.
హ్మ్.
నేపాల్
హ్మ్.
నేపాల్
సార్.
అలా సినిమాలు ఎంఎస్ నారాయణ గారు అస్సాం అస్సాం అని, అలా వీళ్ళకి నేపాల్ నేపాలే.
హ్మ్.
ప్రజాస్వామ్యం ఇది.
సార్.
తెలుసో తెలియకో they are rubbing everything on the other side, including వ్యవస్థలతో.
హ్మ్. హ్మ్.
ఢిల్లీలో ఏం మాట్లాడుకుంటారో లీగల్ ఫ్యాటర్నిటీ లాపాటి మాకు అర్థం అనుకుంటారో, లేకపోతే మాకేంటి, మీకంటే ర్యాపిడెక్స్ ఇంగ్లీష్, నాకు ఇంగ్లీష్ హిందీ అనర్గళంగా నేను మాట్లాడగలను.
హ్మ్.
నాకు సుప్రీంకోర్టులో పనిచేస్తున్న లాయర్ సెక్టర్ ఉంది, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నాకు వస్తున్నాయి. ఈ లూథ్రా యొక్క గజకర్ణ గోకర్ణ విద్యలు అప్ టు డేట్ ఉంటున్నాయి నా దగ్గర.
సార్.
అంచేత get ready for jungle drums.
హ్మ్.
అమాయకుడైన చంద్రబాబు నాయుడు ముట్టించిన లూథ్రా
అంతే.
అంతే.
హ్మ్.
స్టాన్ఫర్డ్ ఇంగ్లీష్కి లూథ్రా బయలుదేరి చంద్రబాబు గారిని ముట్టించినట్టే ఉంటుంది, అంతకన్నా ఇంకేట్లేదు.
హ్మ్. సార్.
నేను చూసుకుంటాను, మీరు ఏం పట్టించుకోక్కర్లేదు, that's my call, he's my father అన్నదానికి ఫాదరే.
హ్మ్. ఇప్పటికే హైకోర్టు అడిగింది సార్. మరి హైకోర్టుకి ఏం చెప్తారు? ఓకే, సిబిఐ కోర్టుకి వాడికి వీళ్ళకి అంటే లూథ్రా గారు చెప్పారు ఇచ్చారు. ఇప్పుడు హైకోర్టు కూడా ఆయన చెప్తాడా, నేను నేను చూసుకుంటాను మీరు వదిలేనని? అప్పుడు కూడా హైకోర్టు అంటారా?
వాళ్ళు వాదిస్తారు, అప్పుడు చెప్తారు కదా వాళ్ళు. వాది లూథ్రా వాదించిన వాదనలు వినే చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. Do you know?
హ్మ్.
ఈసారి వెనుపోటు వెరైటీగా ఉంటుందన్నమాట.
ఓకే.
అప్పుడు మళ్ళీ మళ్ళీ చాగంటి కోటేశ్వరరావు గారిని అందుకే మెంటల్గా ప్రిపేర్ చేసి ప్రభుత్వ సలహాదారు కింద పెట్టుకున్నారు. మనకు చెప్తారన్నమాట లోకేష్ గారు, వ్యవస్థకి ఎవరు అతీతులు కాదు, చట్టాలకు ఎవరు అతీతులు కాదు, మా నాన్న ఒకటే అని.
హ్మ్. హ్మ్.
అల్లప్పుడు రామారావు గారికి మనందరం చెప్పిన పెట్టకదే ఇది ఏదో తేడా కొడుతుంది నాకైతే.
హ్మ్.
ఇంత అసలు ఇంత అపరమేధావైన చంద్రబాబు నాయుడు గారికి మడతెట్టేసే సామర్థ్యం ఉందంటే, తండ్రిని మించిన తనయుడు అంటే ఆయన మామను మించిన అల్లుడైతే తండ్రిని మించిన తనయుడు.
హ్మ్.
కుటుంబం మధ్యలో నలిగిపోతున్న చంద్రబాబు నాయుడు గారు, అంతకన్నా ఇంకేట్లేదు.
సో ఇప్పుడు ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి రిటర్న్ వస్తారంటారా పోనీ?
ఏ రాకపోతే ఏటో, ఆపైనా నష్టం లేదు, వచ్చినా నష్టం లేదు. ఇక్కడ జరిగేది అప్పులు.
ఉమ్.
ఈ మంగళవారం పై వాళ్ళు కేసు గారు ఢిల్లీ వెళ్ళి మళ్ళీ అప్పులు తీసుకొస్తారు.
ఉమ్.
అంచేత అవేం ప్రాబ్లం లేదు, అవే ఆగవు.
సరే.
అప్పులు అవి ఏడు చేస్తారో చెప్పమంటే అది తప్పని చెప్పేశారు వాళ్ళు.
ఉమ్. సార్ చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఏ- ఏ- ఎలా వస్తారు, ఇద్దరు కాంప్రమైజ్ చేస్తారా లేకపోతే మళ్ళీ అలానే ఎడమొఖం పెడముఖంగా మళ్ళీ తిరిగి వస్తారా వాళ్ళ వాళ్ళే?
ఏ మొహం అయినా ఒకటే మొహం, ఇద్దరు కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొహమే చూడాలి అని చెప్తే తెలియలేదు.
Right sir, thank you sir, thank you very much అండి. ఇదండి నా ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.